నిరుపేద వధువుకు పుస్తె మెట్టెలు పంపిణీ చేశారు BRR ఫౌండేషన్ చైర్మన్ బొంగు రాజేందర్ రెడ్డి. కోమరవెల్లి మండలంలోని రామ్సాగర్ గ్రామానికి చెందిన రాళ్లబండి లక్ష్మి రమేష్ చారి దంపతులకు చెందిన కూతురు రాళ్లబండి అఖిల వివాహానికి బుధవారం రోజు BRR ఫౌండేషన్ చైర్మన్ బొంగు రాజేందర్ రెడ్డి మానవతా దృక్పథంతో పుస్తె మెట్టెలు పంపిణీ చేసి మానవత్వాన్ని చాటుకున్నారు.
ఈ సందర్భంగా BRR ఫౌండేషన్ చైర్మన్ మాట్లాడుతూ రామ్సాగర్ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం రాళ్లబండి లక్ష్మీ రమేష్ చారి కూతురు వివాహం చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారని మా దృష్టికి రాగానే నిరుపేద కుటుంబానికి మా వంతు సహకారంగా నిలవాలని పుస్తే మెట్టెలు అందజేశామన్నారు. ఎన్ని ఆస్తులు డబ్బులు సంపాదించినా సంతోషం కలగని నిరుపేద కుటుంబాలకు సహాయం చేయడంలో ఎంతో సంతోషం కలుగుతుందని అన్నారు. కష్టాల్లో ఉన్నవారికి మానవత్వంతో నా వంతు సహాయం చేస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ అక్కనపల్లి నరేందర్ రెడ్డి మరియు గ్రామ పెద్దలు దొడ్ల నరసింహారెడ్డి, అక్కనపల్లి సురేందర్ రెడ్డి, మెర్గోజు కనకాచారి మరియు గ్రామ యూత్ సభ్యులు దొడ్ల రాజిరెడ్డి, దాసరి శేఖర్, దాసరి శ్రీనివాస్, దుబ్బల అజయ్, వెంకటేష్ దాసు, ఎండి నన్నేసాబ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.